Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో ఐదు చుక్కలు ఒకటి వచ్చింది దాకా సరి చుక్క అయితే చూపిస్తున్నానండి. ముగ్గు అయితే చాలా సింపుల్గా ఉంటుంది. దీపావళికి స్పెషల్గా అని చెప్పేసి నేను ముగ్గు అయితే వేశానండి. అదైతే వీడియో చేశాను. మీకు వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూడండి ఎంత సింపుల్గా అనిపిస్తుందో. మీకు నా ముగ్గులు నచ్చుతుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా వేసుకుని కొంచెం అంత కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, చాలా సింపుల్గా ఉంది కదా. మీకు ఈ ముగ్గు నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా వచ్చింది కదా ముగ్గు అయితే. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.